హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మారుమూల గిరిజన గ్రామానికి వచ్చినాము. ఇక్కడ మన గోండ్ ట్రైబల్స్ ఉంటారు. ఈ విలేజ్ అయితే చాలా డీప్ ఫారెస్ట్లో ఉంది, చుట్టూ అడవి ఉంటుంది. సో ఈ విలేజ్ వరకు అయితే రోడ్ అయితే మంచిగా లేదు. అండ్ ఈ విలేజ్లో నెట్వర్క్ కూడా లేదు. అండ్ ఈ విలేజ్లో స్కూల్ కూడా లేదు. ప్రజెంట్ ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ బాబు కూర్చొని ఉన్నాడు కదా, పాపం ఇక్కడ స్కూల్ ఉండి ఉంటే రోజు బడికి వెళ్ళేటోడు, కానీ ఇక్కడ స్కూల్ లేదు కాబట్టి బడికి వెళ్తలేడు. ప్రజెంట్ అయితే ఇక్కడ మన విలేజర్స్ ఉన్నారు. అన్న, విలేజ్ పేరు ఏమిటి?
లోయ.
ఈ విలేజ్ పేరు లోయ, గ్రామ పంచాయతీ మొరిగూడెం, గ్రామ పంచాయతీ మొరిగూడెం, మండల్ తిర్యాని, జిల్లా కొమరంభీం ఆసిఫాబాదు.
మొరిగూడెం.
కొన్ని విషయాలుగా మన అన్నలతోని మాట్లాడి తెలుసుకుంటాను. ఇంక వేహటింగ్ మిరట్టు బతే.
మాకు రోడ్ ఉంది పాజే.
రోడ్ ఉంది.
రోడ్.
మరి ఈ స్కూల్?
స్కూల్ పాజే. రోహిల్ వెలకిల్లేము స్కూల్.
స్కూల్ ఇదే ఇగ్గుంది గూడ గుంది మంతకి. రెండు గూడానికి ఉంది మత్తే కారు ఉంది స్కూల్.
స్కూల్ పాజే, ఉంది బోరింగ్ మంత బత ఉంది, జో ఖరాబ్ అంత. ఏరు మస్త్ ప్రాబ్లం ఉంది ఎండాకాలం. ఖరాబ్ ఆతానికి బోర్ రిపేరింగ్ కింద బోర్ వాయిలిగే.
మీకు బతలెత్తే రోడ్డు, స్కూల్, బోర్వెల్.
ఇక ఇందిరమ్మ రోహ్కు వాత మత హీన్ మంత.
జ్ఞాన్ మంత ఆకున్ తోక, ఆకున్ తోక. స్కూలు, రోడ్డు, బోరింగ్, మన నెట్వర్క్.
బోరింగ్ పాజే. నెట్వర్క్. టాంకి తెస్తారు. ఏరు వాసిల పైప్ లైన్ దోసిలు బోర్.
ఫ్రెండ్స్, ఈ విలేజ్లో ఉన్న ప్రధానమైన సమస్య ఏమిటంటే ఈ విలేజ్కి స్కూల్ లేదు. అంటే ఇక్కడ 10 ఫ్యామిలీస్ వాళ్ళు ఉంటున్నారు. ఇంకా ముందుకు వెళ్తే ఇంకా ఒక గూడెం ఉంది. రెండు విలేజెస్కి కలిపి ఒక స్కూల్ ఉంటే బాగుంటుంది. అండ్ రెండవది వచ్చేసి రోడ్డు. ఆ విలేజ్కి కూడా రోడ్ లేదు. మేము ఆల్రెడీ మొత్తం వీడియో తీసేసినాం, చూడండి.
రోడ్ పాజే మాకు.
Road important and school. And ఈ విలేజ్లో ఎండాకాలం వస్తే చాలా వాటర్ ప్రాబ్లం ఉంటుందట. అంటే ఇక్కడ ఒకటే బోర్వెల్ ఉందట. సో వీళ్ళకు బోర్వెల్ కూడా ఒకటి కావాలని ఈ విలేజర్స్ అంటున్నారు. సో రోడ్ చూడండి ఫ్రెండ్స్, రోడ్ అయితే ఇట్లుంది, ఘోరంగా ఉంది రోడ్డు, మొత్తం బండలే ఉన్నాయి. మామూలుగా లేదు రోడ్. ఇక్కడ అయితే బ్రిడ్జ్ కూడా లేదు. హాయ్ ఫ్రెండ్స్, రోడ్ ఘోరంగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, దట్టమైన అడవి, చాలా డీప్ ఫారెస్ట్, చిన్న తొవ్వ.
పొలాలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. చుట్టూ అయితే గుట్టలు ఉన్నాయి. చాలా డీప్ ఫారెస్ట్ ఉంది విలేజ్. ఇక్కడ చూపించు. ఇటు కూడా చూపించు. చూడండి, చుట్టూ కొండలు. ఇంకా లోపల కూడా ఉందా? ఇది కాదా విలేజ్? ఫ్రెండ్స్, ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, సో ఇక్కడ నాలుగైదు ఇల్లులు ఉన్నాయి. అండ్ ముందుకు వెళ్తే అటు కూడా ఒక గూడెం ఉంది. మేము ఏమనుకొని వచ్చినామంటే ఇక్కడ వరకు లాస్ట్ అని మేము అనుకొని వచ్చినాం. కానీ ఇక్కడ చూసుకోవచ్చు, ఆల్రెడీ స్తంభాలు కూడా ఉన్నాయి, కరెంట్ ఉంది. ఆల్రెడీ ముందు కూడా ఒక మన ట్రైబల్ విలేజ్ ఉంది. చుట్టూ చూడండి ఫ్రెండ్స్, మొత్తం గుట్టలు, దట్టమైన అడవిలో మారుమూల గిరిజన గ్రామం. సో ఈ వీడియోనైతే మీరు పూర్తిగా చూడండి, మీకు చూపిస్తాం. చూడండి, అక్కడ హౌజెస్ కనిపిస్తున్నాయి కదా. సో అటు సూర్యుడు ఉన్నాడు కాబట్టి మొత్తం సన్లైట్ మన కెమెరాకి పడుతుంది కాబట్టి మంచిగా కనిపిస్తలేవు హౌజెస్. వాటర్ ట్యాంక్ చూసుకోవచ్చు. మేమైతే ఇటు నుంచి వచ్చినాం. చూడండి, ఇటు పక్క గుట్టలు, ఇటు పక్క గుట్టలు. కరెంట్ అయితే ఇక ప్రతి విలేజ్కి ఉంది. బట్ రోడ్ అయితే ఇక రాంగా చూసినారు కదా, చాలా దరిద్రంగా ఉంది. ఇదే మన బైక్. పెట్రోల్ అయితే 800ది కొట్టించిన ఇవాళ. సో పెట్రోల్కి పైసలు లేవని నేను అప్పుడప్పుడు ప్రమోషన్ చేస్తూ ఉంటాను అన్నట్టు ఇన్స్టాగ్రామ్లో. మన కెమెరామ్యాన్, thank you bro. అసలు ఇటు సైడ్ విలేజెస్ ఉన్నాయని నాకు కూడా తెలియదు, కానీ ఈ బ్రదరే నాకు చెప్పిండు, ఇక నీకు చూపిస్తా బ్రో, నేను వస్తే ఇక వీడియో తీయడానికంటే సరే రా అన్న. సో ప్రజెంట్ అయితే ఇక అటున్న గూడెంకి అయితే మేము వెళ్తున్నాం. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకండి. చూడండి ఫ్రెండ్స్, చిన్న తొవ్వ, ఇక్కడైతే ఎడ్ల బండి ఉంది. బ్రిడ్జ్ లేదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, పత్తి పంట అండ్ కందులు ఉన్నాయి. చూడండి, ఇక చుట్టూ అయితే మొత్తం గుట్టలు, వేరే లెవెల్, చిన్న దారి. సో అక్కడ వరకు కరెంట్ ఉందంటే అక్కడ విలేజ్ ఉంది. ఫస్ట్ టైం వచ్చిన నేను కూడా. సో ఇక ఆ విలేజ్కి వెళ్ళినాక వీడియో తీస్తాము.
మారుమూల గిరిజన గ్రామానికైతే మేము చేరుకున్నాము. చూడండి, హౌజెస్ అయితే ఇట్లున్నాయి. ఇక్కడ బండి పెట్టి నాలుగు ముచ్చట్లు. రామ్ రామ్ దాదా. YouTube channel. మండల్ బద్దు మీకు?
Thiryani.
Thiryani.
हाँ।
అదే, అదే, అదే.
యూట్యూబ్ ఛానల్కి.
YouTube channel
ఏ మొత్తం వేహంతా మీకు, మంగి అదే,
సరే, సరే. మంగి. చూడ వీడియో.
అవి మీరు తెలుసు యూట్యూబ్.
మీరు గోండ్సా, కొలంసా?
గోండ్స్.
గోండ్సేనా?
ST Gonds.
ST Gonds. నన్ను కోయితనా అందను. సో, ఫస్ట్ టైం అయితే ఇక్కడికి వచ్చిన. విలేజ్ అయితే బాగుంది, కానీ చాలా డీప్ ఫారెస్ట్లో ఉంది. కానీ నెట్వర్క్ వస్తుంది ఇది కదా?
నెట్వర్క్ వస్తే కానీ సిగ్నల్ దగ్గర పోతేనే నెట్వర్క్ వస్తుంది.
అది ఏది?
మన ఇక్కడ ఉంటే రాదు.
కాదు, అటు స్టార్టింగ్ వేసినారు కదా బీఎస్ఎన్ఎల్ టవర్, అది ఇంకా ఓపెన్ కాలేదు.
అది ఇంకా ఓపెన్ కాలే. మొన్న ఒకసారి టెస్ట్ చేసిర్రు, 2 నిమిషాలు వచ్చింది, బంద్ అయింది అది. ఇంకా ఓపెన్ కాలే.
2 నిమిషాలే?
2 నిమిషాలే, ఓన్లీ టెస్ట్ చేసిర్రు అంతే.
ఆహా. చూడండి ఫ్రెండ్స్, ఇదే మన Remote Tribel Village. ఒకసారి హోమ్స్ చూసుకోవచ్చు. ఇక్కడ ఇందిరమ్మ ఇల్లులు ఉన్నాయి కానీ చూసుకోవచ్చు. ఏదో ఇక అప్పుడు పట్టుకున్న కాంట్రాక్టర్స్ మామూలుగా కట్టి వదిలేసినారు. చూడండి, అక్కడ వరకు కూడా.
Road important.
Road important. ఇక్కడ విలేజర్స్ అంటున్నారు రోడ్ ఖచ్చితంగా ఉండాలని.
భూమి గుద్దాల రోడ్ పాయి.
రోడ్ అట, ఫస్ట్ రోడ్ కావాలి ఈ విలేజ్కి. చూడండి.
అగ్గ గి మంత, చిగ్గుంది మంత, అగ్గ లుదిత మంత. మస్త్.
ఇగి పేన్ మనంత, అగ్గ వాటర్ ఫాల్ మంత.
ఇగి ఏర్ మంత బతి, అగ్గ మస్తు పర్పునల్ వాంత ఇతవు.
అయ్ వాటర్ ఫాల్ బేగ మంత.
ఈ వాటర్ ఫాల్ బేగ
అగ్గ మంత ఉంది జాగా. చుట్టూ రయ్యవాల్ మంత.
అగ్గ గుండెల మత్త పిన్న పెర్సెల్లే.
బాన్ మన బతి అయితే ఏర్ బెగే బెగే బై చొక్కో మన అంతే డ్రింకింగ్ వాటర్.
డ్రింకింగ్ వాటర్ పేందా మంది.
ఇక్కడ బుగ్గ దేవుడి దగ్గర అట్ట మంచిగా నీళ్ళు ఉంటాయి, స్వచ్ఛగా నీళ్ళు ఉంటాయి. సో ఫిల్టర్ వాటర్ కూడా బయట మనం ఎట్లయితే స్వచ్ఛగా ఉంటుందో ఫిల్టర్ వాటర్, సేమ్ ఇక్కడ న్యాచురల్ వాటర్ ఉంటుందట. సో ఈ రోజు అయితే మాకు ప్రజెంట్ టైం లేదు. నెక్స్ట్ టైం నేను అండ్ మన కేబీ రైడర్స్ మామూలను ఇక్కడికి తీసుకొస్తా ఖచ్చితంగా. మేము వచ్చినాక ఒకసారి వెళ్దాం అన్న అక్కడికి. ఓకే?
ఎప్పుడంటే అప్పుడు వెళ్దాం.
సరే, సరే. సో ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మన కెమెరా మ్యాన్కి అయితే స్పెషల్ thanks bro. ఒక్కసారి హాయ్, హాయ్ చెప్పు.
<laughs> హాయ్, హాయ్.
నన్ను ఈ విలేజ్కి తీసుకొచ్చినందుకు నీకు very very special thanks.
Okay, okay.
So ఇలాంటి మన ట్రైబల్ విలేజెస్కి వెళ్ళి ఇంకా తీద్దాం. ఓకే, నీకు తెలిసిన విలేజెస్ నువ్వు చెప్పు.
సరే, ఓకే? ఓకే, ఓకే.
మన ఆదివాసీ గ్రామాలను బయట పెడితేనే కదా బయట ప్రపంచానికి తెలిసేది.
తెలిసేది.
ఓకే, సరే దాదా, సరే, బాయ్. సరే, సరే. Okay, bye.
సరే, సరే. నాకు అలవాటు సెలవు మావు నిమ్ తిరునా.